RDT విషయంలో 2024లో ఆగస్టు నెలలోనే అమిత్ షా గారికి లెటర్ రాయడం జరిగింది. ఏదైతే RDT FCRI ఏదైతే ఉందో ఆ రోజు కూడా మా దృష్టికి వచ్చింది. ఇంకా అందరికీ కూడా తెలియకపోయినట్టు ప్రజలకు, కానీ నాకు ఆ రోజు తెలిసి ఈ పరిస్థితి, ఇది పరిస్థితి జటిలం కాబోతుంది, ఇబ్బందులు వస్తాయనే ఉద్దేశంతోనే ఆ రోజు అమిత్ షా గారికి లెటర్ ఇచ్చి మరీ ఫాలో అప్ చేసి ఆయన ద్వారా కూడా మరి కూడా అనుకూలంగా వచ్చే విధంగా ప్రయత్నాలు కూడా చేస్తున్నాం. తర్వాత కూడా మా ముఖ్యమంత్రి గారి దృష్టికి మా ఎవరైతే కాలువ శ్రీనివాస్ గారు ఉన్నారో విప్, ఆయన కూడా మన ప్రాంతం గురించి బాగా తెలుసు, RDT గురించి కూడా బాగా తెలుసు. కాబట్టి కాలువ శ్రీనివాస్ గారి నాయకత్వంలో, పరిటాల సునీతమ్మ గారి నాయకత్వంలో, అలాగే దగ్గుబాటి ప్రసాద్ గారు, అలాగే శ్రావణి గారు, నేను అందరం కలిసి మన ముఖ్యమంత్రి గారు కలిసి RDT విషయాల్ని తీసుకురావడం జరిగింది. ఈ మహానాడులో RDT విషయం ఎందుకు చెప్పాల్సిన పరిస్థితి వచ్చిందంటే, మన కళ్యాణదుర్గ ప్రాంతానికి ఒక దైవం, ఒక దేవుడు లాంటి పెరర్ గారు, ఆయన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మా పైన, మీ పైన, మనందరి పైన ఉంది. దానికోసం మనం జెండాలతో కట్టుకొని బైక్ ర్యాలీ చేస్తే RDT నిలబడదు. 2023లోనే ఇది వచ్చింది. అంటే నేను ఆగస్టులో ఇచ్చానంటే అప్పుడు అంతకు ముందే మీ ప్రభుత్వం ఉంది. ఆ రోజు ఇప్పుడున్న ప్రజాప్రతినిధులంతా నిద్రపోతున్నారా? ఎందుకు మీరు ఆ రోజు ఎందుకు మీరు ముందుకు తీసుకెళ్లేదు? ఈరోజు ఏదో మీరేదో ఏదో జెండాలు కట్టుకొని ఏదో మేము ఉన్నామని చూపించడానికి తెలుగుదేశం పార్టీ ఉంది, వాళ్ళని ఏదో రకంగా మనం ఎదుర్కోవాలనే ఉద్దేశంతో మీరు ఒక పార్టీ జెండాలు కట్టుకొని తిరిగితే నా ఒక వ్యవస్థకి ఇబ్బంది కలుగుతుంది, దయచేసి మీరు తిరిగిన తప్పు అనే వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీకి కూడా వాళ్ళు తెలియజేశారు. అంటే ఇంత నీచమైన ఆలోచన మీకు రావడం నిజంగా మన ప్రాంతం దురదృష్టకరం.